మన రాష్ట్రంలో, అదే తెలంగాణ రాష్ట్రంలో సన్న రకాల సాగు విస్తీర్ణం తగ్గడం, సన్న సన్న రకాల బియ్యాన్ని జనాలు ఎక్కువగా ఇష్టపడడంతో రేట్లు కూడా పెరుగుతున్నాయి అన్నమాట. వానాకాలం వరి సాగు విస్తీర్ణం దొడ్డు సన్న రకాల సాగు విస్తీర్ణం దొడ్డు బియ్యం నలభై, సన్న బియ్యం అరవైగా ఉంటుంది. కానీ యాసంగి సీజన్లో అరవై నలభైగా రివర్స్ అవుతుంది. సన్నాలు ఖరీఫ్లో ఎక్కువగా, యాసంగిలో తక్కువగా సాగు చేస్తున్నారు. అయితే ప్రభుత్వం ఏర్పాటు చేసే ధాన్య కొనుగోలు కేంద్రాల్లో సన్న రకాలకు ఎక్కువ ధర ఇవ్వటం లేదు. గ్రేడ్ ఏ సాధారణ రకాలకు మధ్య తేడా ఇరవై రూపాయలుగా ఉంటుంది. సన్నాలకి ఆశించిన స్థాయిలో ధర లేకపోవడం, పెట్టుబడి ఎక్కువ అవుతుండటంతో, చీడపీడల సమస్యలతోటి దిగుబడి అంతగా రాకపోవడంతో మన రైతులు దొడ్డు రకాలకే ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. ఫలితంగా సన్నాల సాగు తగ్గి దిగుబడి పడిపోయింది. మరోవైపు సన్నం సన్నబియ్యం తినేవారి సంఖ్య కూడా పెరుగుతుండటంతో డిమాండ్ పెరిగింది. ఈ కారణంగానే ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. రెండు వేల ఇరవై రెండు ఖరీఫ్ కంటే ముందు పాత బియ్యం క్వింటాలు ఐదు వేల రెండు వందల నుంచి ఐదు వేల మూడు వందల వరకు పలికింది. వికారాబాద్ జిల్లా తాండూరులో ఏకంగా పాత బియ్యం ఐదు వేల ఐదు వందలు క్వింటాలకి పలికింది. నల్గొండ, సూర్యాపేట, మిర్యాలగూడ, వికా హైదరాబాద్, వికారాబాద్ నుంచి తెచ్చిన తాండూరులో అధిక ధరలకు ఈ రైతులు అమ్ముతున్నారు అనమాట. సూర్యతేజ, జోకరు పాత బియ్యాన్ని కూడా హెచ్ఎంటీ కంటే ఎక్కువ ధరకు విక్రయిస్తూ వ్యాపారులు సొమ్ము చేసుకుంటున్నారు. కొందరు ట్రేడర్లు, రైస్ మిల్లర్లు సన్న బియ్యాన్ని బ్లాక్ చేసి కృత్రిమ కొరత సృష్టించి ధరలు పెంచుతున్నారు. నిజామాబాద్ జిల్లాలో హెచ్ఎంటీ పాత బియ్యం కింటాకు నాలుగు వేల తొమ్మిది వందలు, బీపీటీ బియ్యం నాలుగు వేల నాలుగు వందలుగా ఉంది. పెరిగిన బియ్యం ధరలను నియంత్రించేందుకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అధికారులు కానీ ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో వినియోగదారులు బ కొద్దిగా తక్కువ రేటుకు వస్తుందేమో అని ఎదురు చూస్తున్నారు. సామాన్యులు సన్న బియ్యం కొనలేని, తినలేని పరిస్థితులు నెలకొంటున్నాయి అన్నమాట. అందుకని సన్న బియ్యం ధరలను నియంత్రించాలని డిమాండ్ చేస్తున్నారు. ఓకే, అంటే మనం ఏంటంటే దుడ్డు బియ్యాన్ని ఎక్కువ పండించేస్తున్నారు సన్న బియ్యం డిమాండ్ ఉంటే. ఎందుకంటే సన్న బియ్యంకి ఎలాగ అవుతుందో అనేది, గ్రేడ్ ఏ ఎలా ఉంటుందో అని ఒక ఇరవై రూపాయలు తేడా ఉంటుందని అక్కడ చీడపీడ సమస్యతోటి దొడ్డు రకాలే ఎక్కువగా సాగు చేస్తున్నమాట. అందుకని సన్న బియ్యం సాగు తగ్గి దిగుబడి పడిపోయింది అనమాట. దొడ్డు రకం ఎక్కువగా దిగుబడి వస్తుంది. ఇది అనమాట రైతుల పరిస్థితి. ఇది ఈ బియ్యాలని డైరెక్ట్గా నీరుల రైతుల దగ్గర నుంచే తీసుకుంటే వినియోగదారులకు మేలు అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.